గణేష్.
ఖచ్చితంగా ఇప్పటికి కూడా
ఏకలవ్య జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం. జై భీమ్, జై మాల.
చేతియా చేయి
జై ఏకలవ్య, జై కుర్రు, జై కుర్రు, జై కుర్రు, జై కుర్రు, జై కుర్రు. వర్ధిల్లాలి ఆదివాసీ గిరిజనుల ఐక్యత.
త్యాగాలకు ప్రతీక ఏకలవ్యుడు. చాలామంది ఏకలవ్యుడు రాజన్న సంగతి కూడా చాలామంది తెలియదు. ఒక మహారాజు, ఒక మహారాజు అయినటువంటి ఏకలవ్యుడిని ఆయన యొక్క విలువిద్యను ఎవరు జయించలేరని చెప్పి ఆయన బొటనవేలు తీసేయాలని చెప్పి ద్రోణాచార్యుడు గురుదక్షిణ అడిగితే ఆ బొటనవేలు ఇచ్చింది. అంటే త్యాగాలకు ప్రతీక అనమాట. అక్కడ నుంచి ఇప్పుడు కూడా మనం చూస్తుంటాం, రాజకీయం అనేది ఒక బలవంతుని బలహీనం చేయాలంటే ఎట్లా అనే కుట్రలు అనమాట. రకరకాల కుట్రలలో ఇలా ఏకలవ్యుడు బలైనటువంటి కుట్ర కూడా అదొక కుట్రగానే భావిస్తారు. ఒక పేద జాతి అయినందుకు ఆయనను కీర్తి అంత తీసుకపోలేదు. అంటే ఆనాటి నుంచి కొనసాగుతున్నది కనుక అది ఈ ఎరుకల జాతి ఇప్పటికి కూడా అనేక రకాలుగా అవమానాలకు గురయ్యడం, ఇబ్బందులు, ఆర్థికంగా క్షీణించడం అనేది జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వాలన్నీ కూడా అందరు సమానత్వంగా ఏ గొడవ లేకుండా ఉండాలంటే అందరు సమానత్వంగా ఎదిగించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు పేద వర్గాలకు అండగా నిలవాల్సిన అవసరం ఉంది. ఈ కులవృత్తిని కూడా కులవృత్తిని కూడా కాపాడాల్సిన అవసరం ఉంది. మొట్టమొదటగా ఏకలవ్యుని విగ్రహాన్ని కావాలంటే ఇక్కడ మహనీయులందరూ కూడా అక్కడ సురవరం ప్రతాప్ రెడ్డి నుంచి మొదలుకుంటే కొండ లక్ష్మణ్ బాపూజీ, చాకలి ఐలమ్మ, మొల్ల, సర్దార్ సర్వాయి పాపన్న, అదేవిధంగా పండుగ సాయన్న, ఇట్లా ఏకలవ్యుడు విగ్రహాలన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. Thank you.